నమస్కారం అండి. నా పేరు దామోదర్ చౌదరి అంటారు. నేను నెల్లూరు జిల్లా సౌత్ ఆంబూరు విలేజ్ గ్రామం నుంచి వచ్చాను. నేను విద్యానగర్లో 1969లో పీయూసీలో చేరాను. 68, 69లో పీయూసీలో చేరాను. అక్కడ పీయూసీ చదవడం జరిగింది. ఆ సంవత్సరంకి మాస్టర్ గారు రాలేదు ఇంకా. అప్పుడు మాకు ఇంగ్లీష్ లెక్చరర్ ఒక ఆయన వి కృష్ణమూర్తి అని ఆయన ఉండేవాళ్ళు హెచ్ఓడిగా. తర్వాత పీయూసీ అయిన తర్వాత డిగ్రీ అక్కడే కంటిన్యూ చేశాను. 69, 72లో డిగ్రీ అక్కడ చేశాను. చేసినప్పుడు 69, 70లో అప్పుడు భరద్వాజ మాస్టర్ గారు head of the department of ఇంగ్లీష్గా కొత్తగా వచ్చారు. అప్పటి నుంచి ఆయన మాకు ఇంగ్లీష్ క్లాసెస్ తీసుకోవడం అది జరుగుతున్నది. మామూలు మేము మనందరికీ తెలుసు కదా, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే చాలా కొంచెం డిఫికల్టీగా ఉంటుంటాయి కాబట్టి స్టూడెంట్స్ అంతా ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపించరు. కానీ మన భరద్వాజ మాస్టర్ గారి క్లాస్ అంటే అందరూ 100% attendance, pin drop silent, చాలా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉండేవాళ్ళు. సో ఆ కార్యక్రమంలో కూడా వాళ్ళు కాన్సెప్ట్ ఆఫ్ గాడ్ అనేది ఒక లెసన్ ఉంది మాకు రోజు. అది చెప్తూ ఉన్నప్పుడు దాని మీద కొన్ని క్వశ్చన్స్ అవి వేయటం అది జరుగుతూ ఉండేది. ఆ తర్వాత దాని కంటిన్యూషన్లో వారి దగ్గర వారు ఆఫ్టర్ కాలేజ్ అవర్స్ అయిన తర్వాత వారి దగ్గరికి వెళ్ళాలనిపించి వెళ్ళేవాడిని. అప్పుడు వారు అప్పుడే కొత్తగా చేరారు కాబట్టి ఒక బ్యాచిలర్స్ క్వార్టర్స్లో, అంటే ఒక డార్మెటరీగా పెద్ద రేకుల షెడ్ ఉంటే అందులో ఒక 5-6 మంది లెక్చరర్స్ ఉండేవాళ్ళు, అందులో ఉంటుండేవాళ్ళు. నేను అక్కడికి ఆయన దగ్గరికి అప్పుడప్పుడు వెళ్తా వెళ్ళి డిస్కస్ చేస్తూ ఉండేవాడిని. అప్పుడు ఆయన అంటే కాలేజీలో ఎప్పుడు బాబా గురించి దాని గురించి ఎప్పుడు ఆయన టాపిక్ తీసుకురాలేదు. సో ఈ లెసన్లో డౌట్స్ ఏదైనా ఉంటున్నప్పుడు బియాండ్ the college hours అయినప్పుడు ఆయన రమ్మని చెప్పేవాడు. అట్లా నేను వెళ్ళటం జరిగింది. నేను విద్యానగర్లో కూడా కాలేజీలో మాది ఫోర్త్ బ్యాచెస్లో మేము అక్కడ జాయిన్ కావటం. మాకన్నా ముందు 3 బ్యాచెస్ కంప్లీట్ అయినాయి. అంటే కొత్త కాలేజీ అనమాట అది. సో ఆ ఆ కార్యక్రమంలో అక్కడికి వెళ్ళేటప్పుడు కాన్సెప్ట్ ఆఫ్ గాడ్ మీద ఎగ్జాంపుల్గా షిర్డీ సాయిబాబా అని ఒక టాపిక్ తీసుకొచ్చేవారు. అప్పుడు దాకా నాకు కానీ చాలామంది కానీ షిరిడీలో ఒక సాయిబాబా ఉన్నాడు, షిర్డీ సాయిబాబా అని కూడా చాలామందికి తెలియదు. తెలిసిందిలా మాకు నెల్లూరు ఈ చుట్టుపక్కల అందరికీ ఏంటంటే పుట్టపర్తి సాయిబాబా, అనంతపూర్ జిల్లాలో పుట్టపర్తి ఉన్నారు కదా, పుట్టపర్తి సాయిబాబా ఒకరే తెలుసు. కొంతమంది ఆయన భక్తులు ఉంటుండేవాళ్ళు, కానీ షిర్డీ సాయిబాబా భక్తులు అనేది ఎక్కడ నేను చూడలేదు. సో మాస్టర్ గారు ఏంటంటే బాబా లీలల గురించి వాటి గురించి చెప్తూ ఉండేవాళ్ళు. సో చెప్తూ చెప్తూ ఆ కార్యక్రమంలో నేను కూడా నాకు కొంచెం ఇంట్రెస్ట్ కలిగి నేను కూడా మాస్టర్ గారిని బాబా గారి ఫోటోను ఏదన్నా అడిగితే ఆయన మాస్టర్ గారు మంచి బాబా ఫోటో ఇచ్చి ఒక గురు చరిత్ర కూడా ఇచ్చారు. అప్పుడు గురు చరిత్ర అంటే ఇంగ్లీష్లో హేమద్ పంత్ రాసింది ఇచ్చారు మాస్టర్ గారు. అప్పుడు మాస్టర్ గారి దగ్గర నుంచి ఎలాంటి లిటరేచరు బయటికి రాలేదు. సో అప్పుడు ఆ బుక్కు తీసుకొని మేము పారాయణ చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఆ రోజు మాస్టర్ గారి దగ్గర పోయేటప్పుడు బాబా గురించి చెప్పడం, దానివల్ల మేము కూడా బాబా గారి యొక్క లీలలు విని చాలా ఇంప్రెస్ అయ్యి సో బాబా గారి ఫోటో కూడా ఒకటి అడిగాము. ఫోటో మంచి ఫోటో ఇచ్చి దాంతోపాటు సాయి లీలామృతం కూడా ఒక పుస్తకం ఇచ్చారు. అది రిటర్న్ బై హేమద్ పంత్, ఇంగ్లీష్లో ఉండింది. సో ఆ పుస్తకం చదవటం మొదలుపెట్టాము. డైలీ అప్పటి నుంచి హాస్టల్లోనే మా బుక్స్ పక్కనే మేము బాబా ఫోటో ఒకటి పెట్టుకొని డైలీ అగరొత్తులు వెలిగించి ప్రతిరోజు ఉదయము సాయంకాలం పూజ చేయటం. అప్పటి నుంచి ఆ రోజు నుంచి మేబీ 1970 నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆ కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని మీద వెళ్ళినా కానీ, ఏమైనా ఎక్కడైనా హోటల్స్లో ఉన్నా కానీ బాబా ఫోటో ఒకటి పెట్టుకొని అక్కడ ఉదయాన్నే లేచి వారికి ప్రేయర్ చేసుకోవటం అట్లా జరుగుతూ ఉందన్నమాట. మాస్టర్ గారి దగ్గర నుంచి అప్పటికి ఎలాంటి బుక్స్ రాలేదు. కానీ మాతో పాటే మా క్లాస్మేట్, పీయూసీలో మా క్లాస్మేట్ అయిన టీడీ కృష్ణమూర్తి, అంటే దామోదర్ కృష్ణమూర్తి అని ఒక స్టూడెంట్ ఉండేవాడు. ఆయన మాస్టర్ గారి దగ్గరికి వెళ్తూ ఉండేవాడు. పీయూసీ అయిన తర్వాత ఒక సంవత్సరం ఏదో బ్రేక్ తీసుకున్నట్టున్నాడు, డిగ్రీ చేరకుండా. ఆ ఫ్రీ టైంలో మాస్టర్ గారి దగ్గర ఉండటం, మాస్టర్ గారు చెప్పేవి డిక్టేషన్ చేసేవన్నీ కూడా ఆయన పేపర్స్ మీద రాస్తూ ఉండేవాడు. అంటే రిలేటెడ్ టు బాబా కానీ ఏదైనా కానీ ఆధ్యాత్మికంగా ఉన్న విషయాలే అని రాస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు మాస్టర్ గారు అనేవాళ్ళు, ఇది నా సెల్ఫ్ ఇంట్రెస్ట్ మీద నేను ఎప్పుడూ బాబాని గుర్తుపెట్టుకునే దానికోసంగా నేను కాగితాల మీద నేను రాసుకుంటున్నాను, దీనికోసం నేను, అంతేగాని నేను ఏదో పబ్లిష్ చేయాలి అది ఇది అని కాదు అని చెప్తా ఉండేవాడు. సో ఆ విధంగా మేమున్న అక్కడ 3 ఇయర్స్ డిగ్రీలో మాస్టర్ గారి దగ్గర నుంచి బయటకు వచ్చిన బుక్స్ ఏది నిజము, నిజానికి నిచ్చెనలు, ఈ రెండు బుక్స్ అవి పబ్లిష్ చేయడం జరిగింది. అప్పుడు బాబా చరిత్ర కూడా ఇంకా పబ్లిష్ కాలేదు. కాకపోతే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మాన్యుస్క్రిప్ట్లో భద్రపరచుకున్నాను అది. తర్వాత మాస్టర్ గారితో ఈ బాబా గురించి ఆయన అప్పుడు బ్యాచిలర్స్ క్వార్టర్స్లో ఉంచి ఆయన ఇప్పుడు ప్రస్తుతం తపోవనం అంటున్నాం కదా, ఆ పోర్షన్లోకి మారారు. అది ఒక ట్విన్ పోర్షన్స్, 2 ఫ్యామిలీస్ ఉండేది. ఒక పోర్షన్లో మాస్టర్ గారు ఒక్కరే ఉంటునేవారు. ఇంకో పక్క పోర్షన్లో రాధాకృష్ణ గారని వాళ్ళకి బ్రదర్ ఇన్ లా అవుతాడు, ఆయన ఫ్యామిలీతో కూడా ఉండేవాళ్ళు. సో అక్కడ మాస్టర్ గారు ఏంటంటే ప్రతి గురువారం కూడా భజన, మామూలుగా ఈ పారాయణ ఇవన్నీ చేయటం. సో అక్కడికి చుట్టుపక్కల జనాలు కూడా రావటం, స్టూడెంట్స్తో పాటు చుట్టుపక్కల జనాలు కూడా వచ్చేవాళ్ళు. ఈవినింగ్ మేబీ అరౌండ్ 7 నుంచి 8, 8:30, 9 వరకు. చుట్టుపక్కల జనాలు అంటే చాలామందికి ఆ రోజుల్లో ఈ టూ వీలర్స్ ఇవన్నీ ఫెసిలిటీస్ లేవు కాబట్టి బళ్ళ మీద వాటి మీద కూడా వచ్చి వెళ్ళేవాళ్ళు. సో మాతో పాటు ఆ సత్సంగంలో ఒక కుక్కను, 1-2 కుక్కలు కూడా అట్లా ఉండేది. చివరి వరకు హారతి ఇచ్చి ప్రసాదం ఇచ్చేంత వరకు అవి కామ్గా ఉంటా ఉండేది. సో మాస్టర్ గారు ప్రతి ఒక్కరికి ఈ భజన పారాయణ అయిన తర్వాత, హారతి అయిన తర్వాత ప్రతి ఒక్కరికి విభూది పెట్టి పర్సనల్గా ప్రసాదం చేతిలో పెట్టి పంపించేవాళ్ళు. సో ఆ డేస్ ఇప్పుడు కూడా నేను విభూది పెట్టుకునేటప్పుడు కూడా మాస్టర్ గారు పెడుతున్నారు అని అనుకుంటూ పెట్టుకుంటుంటాను నేను. సో ఆ అవకాశం, ఆ అదృష్టం మాకు కలిగింది మాస్టర్ గారి చేతితో స్వయంగా విభూది పెట్టించుకోవటం. ప్రతి గురువారం ఆయన అది చేసేవాళ్ళు. అది చాలా ఎంతవరకు అయిందంటే ఆ రూమ్ చాలక బయట కూడా కూర్చునేవాళ్ళు, అంత ఎక్స్పాండ్ అవుతా వచ్చిందనమాట. తర్వాత అందరూ ఒకరోజు ఒక శివరాత్రి కూడా కొంతమంది స్టూడెంట్స్ ఇంక్లూడింగ్ మీ బయట రాత్రి అంతా కూడా శివరాత్రి జాగారం భజన చేస్తూ జాగారం చేయటం, ఒక ఇసుక గిన్నెల మీద కూర్చొని బయట ఓపెన్ ప్లేస్లో ఆ రోజు రాత్రి అంతా గడపడం జరిగింది. అదొకటి మాస్టర్ గారి దగ్గర నేను ఈ క్లోజ్గా అటెండ్ అయింది. తర్వాత ఒకసారి నెల్లూరు, నేను నెల్లూరు డిస్ట్రిక్ట్ కాబట్టి నన్ను మాస్టర్ గారు నెల్లూరులో ఎవరో ఒక స్వామీజీ ఉన్నారు చూసొద్దామంటే నన్ను తోడు తీసుకుని వెళ్ళారు. సో మేము వెళ్ళాం బస్సులో విద్యానగర్ నుంచి నెల్లూరుకి. అంటే మాస్టర్ గారే, మేము స్టూడెంట్స్ కదా, మాస్టర్ గారే అంత ఖర్చులు పెట్టుకొని అంత చేసింటారు. మేము వెళితే అక్కడ బాబా గుడిలో, ట్రంక్ రోడ్ దగ్గర బాబా గుడిలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన పెద్ద ఏజ్ కూడా లేదు, చాలా తక్కువ ఏజ్, మేబీ 35-40 ఇయర్స్ ఉంటాయో ఇంకా తక్కువ ఉంటాయో. ఆయన దగ్గరికి అక్కడంతా కూడా లోకల్గా పొలిటికల్ పీపుల్ వాళ్ళు వీళ్ళు కొంచెం ఎక్కువ ఆయన దగ్గర అంతా ఉన్నారన్నమాట. మేము మామూలుగా వెళ్ళాము, మాకు దూరంగానే కూర్చున్నాము. ఆయన దగ్గరికి పోయే అవకాశం మాకు సాయంకాలం దాకుండా కానీ కలగలేదు.
సరే, మేమిద్దరం మళ్ళీ రిటర్న్ అయిపోయినాం. రిటర్న్ అయ్యేటప్పుడు నేను ఊరికి మాస్టర్ గారితో ఇట్లా అనిపించింది, సార్ మనం రోజంతా వేస్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చినా కానీ మనకు ఆయన దర్శనం కలగలేదు, దీనికన్నా మనం బాబా గురించి మన ఇంటి దగ్గర కూర్చొని ప్రేయర్ చేసుకుంటే బాగుండేదేమో అని నేను ఏదో ఒక సలహాలాగా మాస్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఆయన తదాస్తు అన్నారో ఏమో కానీ నాకు ఎక్కువ మంది మహాత్ముల దగ్గరికి వెళ్ళటం కుదరలేదు. నేను రాష్ట్రం మొత్తం కూడా ఉద్యోగరీత్యా పనిచేసినా కానీ నాకు నా నోటీసులు లేకుండా అక్కడ పలానా మహాత్ముడు ఉన్నాడు, బాగా ఉంది అది ఇది అని చెప్పే అంత భక్తులు నాకెవరు తటస్థపడలేదు. లాస్ట్లో నంద్యాలలో ఉన్నప్పుడు చెన్నై గారి దగ్గర కూడా మేము వెళ్ళేవాళ్ళం. కానీ అప్పుడు నేను కర్నూలు జిల్లాలో పనిచేస్తున్నాను. కర్నూలు అంతా కూడా నా జ్యూరిస్డిక్షను. అక్కడ కూడా ఆయన రామిరెడ్డి దాస్ అని ఒకరు ఉండేవాళ్ళట. ఆయన దగ్గరికి పోవడం అనేది కూడా నాకు ఎందుకునో కలగలేదు. ఎవరు కూడా నాకు దాని గురించి ఎక్కువ గట్టిగా చెప్పలేదు. ఇప్పుడు అనిపిస్తుంది, అరే అంతా తిరిగాను, వాళ్ళ దగ్గరికి పోయింటే బాగుండేది, వీళ్ళ దగ్గరికి పోయింటే బాగుండేది అనేది ఇప్పుడు అనిపిస్తుంది. అప్పుడు ఎందుకు అట్లా ఎందుకు అనుకుంటున్నానంటే, అప్పుడు మాస్టర్ గారితో ఇట్లా అన్నాను కదా, వీళ్ళ దగ్గర పోయే బదులు మనం ఇంట్లో కూర్చొని పారాయణ బాబా గురించి ప్రేయర్ చేసుకోవచ్చేమోనని ఆయన తదాస్తు అన్నారేమో, అందుకని నాకు భాగ్యం కలగలేదు. కాకపోతే విద్యానగర్లో మాస్టర్ గారి దగ్గరికి వచ్చే వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళందరి దగ్గరికి మేము వాళ్ళని దర్శనం చేసుకునే అవకాశం మాకు కలిగింది. ఇప్పుడు మేము డిగ్రీ చేసేటప్పుడు కూడా మేము మామూలుగా బేసికల్గా నేను చాలా ఆర్డినరీ స్టూడెంట్ని నేను. సో పీయూసీ కూడా థర్డ్ క్లాస్లో పాస్ కావడం అయింది. డిగ్రీలో లాంగ్వేజెస్ అప్పుడు 1970sలో జయాంధ్ర మూమెంట్ ఉండింది. 6 months colleges కూడా మూసేశారు. ఆ తర్వాత కూడా ఏదో డిగ్రీ లాంగ్వేజెస్ పాస్ కావడం మామూలు క్లాస్లో జరిగింది. గ్రూప్స్ ఫైనల్ ఇయర్లో జరిగేటప్పుడు ఒక 2 సబ్జెక్ట్స్లో సరిగా రాయలేదు, నేను చాలా బాధపడ్డాను. కానీ ఈ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే ముందుగా కానీ డ్యూరింగ్ the course కానీ నేను బాబా చరిత్ర చదువుకుంటూ బయటకు తీసుకుపోయి ఫీల్డ్ స్టడీస్ అందరూ టెక్స్ట్ బుక్స్ తీసుకుపోతే నేను బాబా చరిత్ర తీసుకుపోయి చదువుకొని వచ్చేవాడిని. ముందు పారాయణ పూర్తి చేసిన తర్వాత కమెంట్స్ చేసేవాడిని. మేబీ ఆ విధంగా బాబా ఆశీస్సుల వలన ఏమో నేను డిగ్రీ కొంచెం మంచి మార్కులతోని హై ఫస్ట్ క్లాస్, హై సెకండ్ క్లాస్లో పాస్ కావడం జరిగింది. సో ఆ తర్వాత ఎంఎస్సి ఇక్కడ అప్లై చేయడం జరిగింది. ఎంఎస్సిలో కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉండి తర్వాత ఎంఎస్సి సీట్ రావడం జరిగింది. ఆ ఎంఎస్సి కోర్సులో కూడా ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్లో ఒక సబ్జెక్ట్లో మార్కులు తక్కువ వచ్చిన వల్ల అది పాస్ కాలేదు. సో సెకండ్ ఇయర్ రిపీట్ చేసాము. రిపీట్ చేస్తే మంచి మార్కులతో పాస్ కావడం జరిగింది. ఆ రిపీట్ చేసిన దానివల్ల సెకండ్ ఇయర్లో కూడా మార్కులు కలుపుకొని 62% ఫస్ట్ క్లాస్తో అప్పుడు ఎంఎస్సి పూర్తి చేయడం జరిగింది. సో ఇదంతా అప్పుడు మేము యూనివర్సిటీలో కూడా మాస్టర్ గారు యూనివర్సిటీకి వస్తూ ఉండేవాడు, అప్పుడప్పుడు హాస్టల్కి వచ్చేవాళ్ళు, ఓల్డ్ స్టూడెంట్స్ వాళ్ళందరూ మేము అందరం కలిసేవాళ్ళం. ఆ టైంలోనే 1970 ఓవరాల్ 75లోనే మాస్టర్ గారు కూడా అప్పుడు వివాహం జరగటం జరిగింది. కొంతమంది స్టూడెంట్స్ వెళ్ళగలిగాము మేము. అది మార్చిలోనే కాబట్టి కొంతమంది మేము వెళ్ళలేకపోయినాము. అది వాళ్ళ వాళ్ళ అదృష్టాన్ని అంతవరకు మనం సాటిస్ఫై కావాలా. సో ఎంఎస్సి అయిపోయిన తర్వాత కూడా నేను మళ్ళీ ఒక రీసెర్చ్ ఫెలోషిప్కి సెలెక్ట్ కావటం, ఒక 2 ఇయర్స్ రీసెర్చ్ చేయటము, ఆ తర్వాత అది మానేసి మళ్ళీ పట్టు పరిశ్రమ డిపార్ట్మెంట్లో ఇంటర్వ్యూస్ ఉంటే అటెండ్ కావటము. ఆ ఇంటర్వ్యూలో కూడా బై లక్ ఏంటంటే వచ్చిన క్యాండిడేట్స్లో మేబీ అప్పుడు 15 మందిని తీసుకున్నారు మా బ్యాచ్లో ఫస్ట్ టైం. సో నెంబర్ 1గా నన్ను సెలెక్ట్ చేసుకున్నారు ఇంటర్వ్యూస్లో. ఆ తర్వాత సెరికల్చర్లో ట్రైనింగ్ మైసూర్లో 15 నెలలు పూర్తయిన తర్వాత మళ్ళీ పోస్టింగ్ ఆర్డర్స్ కోసం ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాం. సో చాలా లేట్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడేదో పిహెచ్డి వర్క్ పూర్తి చేసుకుందామని వెళ్తూ వెళ్తూ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. 1979 జనవరి ఏమో. మాస్టర్ గారి దగ్గరికి వెళ్తే మాస్టర్ గారు అక్కడ తపోవనంలో ఉన్నారు. అంటే అప్పుడు మా అమ్మగారితో కూడా ఉన్నారు. సో మాస్టర్ గారితో ఆ రోజు అంతా ఉండి, సో ఇంకా ఆర్డర్స్ రాలేదు సార్ అంటే, సరే వస్తాయిలే అని చెప్పి అన్నారు. అంటే వస్తాయిలే అన్న రోజు నేను తర్వాత నాకు మరుసటి రోజు తిరుపతికి వెళ్ళటం, అక్కడ నాకు ఆర్డర్స్ నా చేతికి రావటం చూసి, ఆర్డర్స్ కాపీ మీద నేను మా విలేజ్ పోస్టల్ స్టాంప్ చూస్తే నేను మాస్టర్ గారితో ఆ రోజు తపోవనంలో పడుకున్న రోజే మా విలేజ్కి ఆర్డర్స్ వచ్చినట్టుగా ఆ డేట్ని బట్టి నేను గుర్తుపెట్టుకోగలిగాను. సో ఆ రోజు నైట్ అక్కడ తపోవనంలో పనుకొని ఉదయాన్నే లేచి ఎర్లీ మార్నింగ్ 6 o'clock బస్కి తిరుపతికి వెళ్ళే ప్లాన్ ఉండింది. గూడూరుకి వెళ్ళి అక్కడ నుంచి తిరుపతికి. కానీ కల్లో కొంచెం లేట్ అవుతుంది, లేటుగా లేయటం, బస్సు అయినా కానీ బస్సు దొరకటం అని అనిపించింది. యాక్చువల్గా లేట్ కావడం, లేటుగానే లేచాను, కానీ లక్కీగా బస్సు దొరికింది. తర్వాత తిరుపతికి వెళ్ళటం, అక్కడ వెళ్ళిన ఫ్యూ డేస్కి నా ఆర్డర్స్ మా ఊరు నుంచి రీడైరెక్ట్ అయ్యి అక్కడికి వచ్చినాయి. వస్తే వెంటనే మామూలుగా కొత్త పోస్టింగ్ కాబట్టి చేరిపోతాడు. కానీ నేను మనకు తెలియక తిరుమలకి వెళ్ళి నిదానంగా ఒకరోజు ఆగి అక్కడ నుంచి వెళ్ళి ఫస్ట్ పోస్టింగ్ కుప్పము, ఒక 2 డేస్ లేట్గా చేరాను. అందరూ అన్నారు ఫస్ట్ ఎప్పుడు జాయిన్ అయితే అదే సీనియారిటీ కింద వస్తుంది, నువ్వు లేట్గా జాయిన్ అయ్యావు అని అన్నారు. సరే అదంతా బాబా చూసుకుంటాడులే అనే ఉద్దేశంతో ఉండాను. సరే సర్వీస్లో కూడా కొంచెం మంచి పేరుతోనే బాగా సర్వీస్ చేయటం జరిగింది పట్టు పరిశ్రమ రైతులు వాళ్ళకి. మన ప్రమోషన్ దాంట్లో కూడా వీళ్ళు అన్నట్టుగా డేట్ ఆఫ్ జాయినింగ్ తీసుకోకుండా వాళ్ళు ఒరిజినల్గా ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అయిన మెరిట్ ప్రకారంగానే వాళ్ళు సీనియారిటీ ఫిక్స్ చేయటం వల్ల నాది మా బ్యాచ్లో నెంబర్ 1గానే వచ్చింది, సీరియల్ నెంబర్ 1. అంటే అక్కడ తపోవనంలో పనుకున్నప్పుడు లేట్ అయినా బస్సు దొరికింది అనే దానికి, నేను లేటుగా సర్వీస్లో చేరినా నా ఒరిజినల్ ఇది నాకు దొరికిందేమో అని అనిపిస్తుంది, కోరిలేట్ చేసుకుంటున్నాను నేను.
అది సర్వీస్లో కూడా కొంచెం బాగానే పూర్తి పూర్తి చేయటం జరిగింది. సర్వీస్లో ఉన్నప్పుడు ఒకసారి అనంతపూర్లో పనిచేసేటప్పుడు మాస్టర్ గారి దగ్గరికి వచ్చాను. అప్పటికి మాస్టర్ గారు ఒంగోలుకి వచ్చేసారు. అంటే ఈ సీతారామయ్య ఇంట్లో కాకుండా అంతకుముందు ఎక్కడో ఇంట్లో ఉండేట్టున్నారు. అక్కడికి వెళ్ళాను. మాస్టర్ గారితో మాట్లాడటం. మాస్టర్ గారు కోరేది ఏంటంటే, మీరు సత్సంగం చేయండి, ఎక్కడ ఉన్నా కానీ సత్సంగం చేయండి, అది ఒకటి నేను కోరుకునేది అని చెప్పేవాడు. ఆ తర్వాత నేను మళ్ళీ హైదరాబాద్లో పనిచేసేటప్పుడు హైదరాబాద్ అక్కడ షిర్డీకి వెళ్ళటం ఈజీ కాబట్టి వెళ్ళాలనుకుంటున్నాను సార్, అక్కడ ఏం చూడాలా ఏంటి గైడెన్స్ ఇవ్వమని చెప్పి రాశాను అని నేను అడగటం జరిగింది. వాళ్ళు పాపం దానికి వెంటనే రిప్లై రాస్తూ ఏం చెప్పారంటే, అక్కడ మన తెలుగు వాళ్ళు 50% ఉంటారు. ఆ రోజుల్లోనే 50% ఉంటారు. ఎవరి చేతిలో అయినా నేను రాసిన పుస్తకాలు ఉంటే వాళ్ళ పరిచయం చేసుకొని మాట్లాడు, కాకపోతే అక్కడ దొంగలు ఉంటారు జాగ్రత్త అని, ఏమేమి అక్కడ చూడాలనో ఏంటో అని రాస్తూ, నేను కోరేది, నాకు దగ్గరైన వాళ్ళు మిత్రులను కోరేది ఏంటంటే, ఎవరికైనా పూరు నీడీ పీపుల్కి మన సంబంధించిన బాబా చరిత్ర ఇట్లాంటి పుస్తకాలు ఇచ్చి సర్వీస్, బాబాకు సర్వీస్ చేయమని ఒకటి నేను కోరుతున్నాను అని చెప్పి ఆ లెటర్లో మళ్ళీ లాస్ట్ సెంటెన్స్ రాశారు. ఇది డిపార్ట్మెంట్ వరకు మాస్టర్ గారితో అసోసియేషను. ఆ తర్వాత మాస్టర్ గారితో తరచుగా కలవటం కుదరలేదు, ఈ ఉద్యోగ రీత్యా అక్కడెక్కడ తిరగటం చేయటం. ఆ తర్వాతనే బాబా చరిత్ర కానీ తర్వాత గురు చరిత్ర కానీ అవి మాస్టర్ గారి ద్వారా బయటికి రావటం జరిగింది. తర్వాత చాలా చాలా ఎన్నెన్నో పుస్తకాలు జరిగింది. నేను మ్యాగజైన్ కూడా లైఫ్ మెంబర్షిప్ కూడా అప్పుడు చేరటం జరిగింది. ఇది మాస్టర్ గారు చెప్పే అసోసియేషన్. తర్వాత నాకు అప్పుడప్పుడు మాస్టర్ గారు నాకు కల్లో కనబడటం జరుగుతూ ఉంది అప్పుడప్పుడు, చాలా రేర్గా. ఒకసారి ఏంటంటే నాకు గుర్తున్నది, గురు చరిత్ర పుస్తకం నా దగ్గర నా లగేజ్లో ఉన్న తీసి వేరే పక్క వాళ్ళ లగేజ్లో పెట్టారంట మాస్టర్ గారు. అంటే నేనేమో అర్థం చేసుకున్నానంటే గురు చరిత్ర బుక్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయమన్నారు వేరే వాళ్ళకి అని నేను అర్థం చేసుకున్నాను. అప్పటి నుంచి అక్కడక్కడ కొన్ని బుక్స్ కొని కొన్ని టెంపుల్స్లో కొంతమంది నీడీ పీపుల్కి వాళ్ళకి ఇచ్చేవాడిని. ఆ తర్వాత జస్ట్ బిఫోర్ కరోనాకు ముందు, కరోనా టైంలోనే మా అబ్బాయి డాక్టర్, ఆర్థోపెడిక్ డాక్టరు. సో ఈ కరోనాలో అంతా కరోనా కేసెస్ ఉన్నాయి కానీ సొంతంగా ఏదైనా ఒకటి ప్రాక్టీస్ క్లినిక్ పెట్టుకోవాలని క్లినిక్ స్టార్ట్ చేస్తున్నాడు. దానికి అంతా ఒక చిన్న అకామిడేషన్ తీసుకొని ఆ టైంలో మాస్టర్ గారు అమ్మగారు ఇద్దరు మా ఇంట్లో పూజ రూమ్ దగ్గర నాకు కనపడి, దామోదర్ అఖండ జ్యోతి పెట్టు అన్నారు. నేను డైలీ 2 దీపారాజనలో ఒక్కొక్క దీపారాజనలో 2 ఒత్తులు చొప్పున 4 జ్యోతులు వెలిగిస్తూ ఉంటాను కదా సార్ అన్నారు. లేదు లేదు, అఖండ జ్యోతి పెట్టు అన్నారు. అమ్మగారు కూడా పక్కనే ఉన్నారు. సరే అనుకుని ఎలా పెట్టుకోవాలో ఏంటి మనకు అంత ఐడియా లేదు కాబట్టి మేము మా మిత్రుల వాళ్ళతో కూడా కొంతమంది కాంటాక్ట్ చేశాను. సరే ఆయనే మీకు సమాధానం చెప్తారులే, ఎలా పెట్టాలి, ఎన్ని రోజులు పెట్టాలన్నారు. ఆ తర్వాత 1 వీక్కి అఖండ జ్యోతి పెట్టడం జరిగింది. అంటే జనరల్గా నాకు తెలిసింది ఏంటంటే అఖండ జ్యోతి పెట్టడం అంటే ఏదైనా శుభసూచకంగా ఉంటుందనేది ఒకటి. అంటే ఆ టైంలో మా అబ్బాయి క్లినిక్ ఏదో స్టార్ట్ చేస్తున్నాడు కదా, దానికి ఇది శుభసూచకంగా ఏమైనా మాస్టర్ గారు ఆశీర్వాదం ఇచ్చారేమో అనుకున్నాను. సో అప్పుడు క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగిన తర్వాత అప్పటి నుంచి కూడా కంటిన్యూస్గానే మంచి ప్రాక్టీస్ ఉంది. తర్వాత మాస్టర్ గారు అమ్మగారు కనబడిన ఫోటోలు వాళ్ళ డ్రెస్సు, ఆ పంచి, అమ్మగారు చీర రంగు నేను తర్వాత బుక్స్లో చూస్తే సేమ్ అదే డ్రెస్లోనే నాకు కల్లో కనపడ్డారు. అంతకుముందు నేను బుక్స్లో వాళ్ళ డ్రెస్సుల గురించి ఎక్కడ నాకు మైండ్లో పెట్టుకోలే నేను. సేమ్ యాజ్ it ఈజ్గా మాస్టర్ గారు పంచే, అమ్మగారు చీర, ఎర్రని చీరలాగా ఉంటుంది, అదే చీరలు కనబడ్డారు. సో ఆ తర్వాత మేబీ ఆ టైంలో మాస్టర్ తర్వాత కొద్ది రోజులకి అమ్మగారు కూడా సమాధి చేయడం కావడం జరిగింది. అమ్మగారి సమాధి దగ్గర కూడా నేను ఒంగోలుకి వెళ్ళినప్పుడల్లా ఒక 2-3 సార్లు వెళ్ళి ఉంటాను. దూరం కాబట్టి వెళ్ళే అవకాశం కుదరలేదు. ఆ తర్వాత మాస్టర్ గారి అమ్మాయి వేదవతి కానీ అబ్బాయి కానీ వీళ్ళు కూడా అక్కడ అమ్మగారి సమాధి దగ్గర చూడటం. అమ్మాయి అయితే మనం ఒంగోలు టెంపుల్లో కూడా వస్తూ ఉండేది ప్రోగ్రామ్స్కి. సో ఇది మాస్టర్ గారు ఈ రోజు కూడా నాకు అప్పుడప్పుడు కనపడటం కానీ ఏదైనా వారి ఇది కృప ఉంటుంది. ఏదైనా కానీ గురు చరిత్ర బుక్ తీసుకొని కొంచెం అట్లా చదివినా కానీ దాని ఎఫెక్ట్ మనకి వెంటనే మాకు అనుభవంలోకి వస్తూ ఉంటుంది, దాని యొక్క పాజిటివ్ ఎఫెక్ట్స్. సో ఈరోజు కూడా మేము డైలీ మేము ఒక గ్రూప్ హేమంత్ విద్యానగర్లో ఉన్నారు కదా, ఒక గ్రూపు 10-12 మంది ఎవ్రీడే 9:40 to 11 దాకా బాబా చరిత్ర, మహాత్ముల చరిత్ర, గురు చరిత్ర అందరూ కొంతమంది ఆన్లైన్లో పారాయణ చేయడం జరుగుతూ ఉంది ఈరోజు కూడా. అది కరోనా టైంలో స్టార్ట్ అయింది, ఈరోజు కూడా నిర్విరామంగా జరుగుతూ ఉంది. సో ఇది క్లుప్తంగా నేను 1968-69లో విద్యానగర్లో పీయూసీ చేరటం జరిగింది. మాతో పాటు చదివిన వాళ్ళలో మన టీడీ కృష్ణమూర్తి ఒకరు పీయూసీ మాతో పాటు చదివారు. ఆయన మాస్టర్ గారి దగ్గరికి, టీడీ కృష్ణమూర్తి నేను మేమిద్దరమే మా బ్యాచ్లో మాస్టర్ గారి దగ్గరికి రావటం జరిగింది. ఇప్పుడు జయచంద్రారెడ్డి ఉన్నాడు కానీ మా డిగ్రీ టైంలో అతను మాస్టర్ గారి దగ్గరికి వచ్చేవాడు కాదు, అందరితో పాటే అన్టచబుల్గా ఉండేవాడు. తర్వాత తర్వాత బాబా మాస్టర్ గారి దగ్గరికి రప్పించారనుకోండి. వీళ్ళిద్దరు మేము టీడీ కృష్ణమూర్తి కంటిన్యూస్గా టచ్లో ఉండేవాళ్ళము.
ఆయన చివరి వరకు కూడా అప్పుడప్పుడు మేము కలిసి గొలగమూడికి వెళ్ళటం జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఒకరోజు భోంచేసాను. వాళ్ళ అమ్మాయి, చిన్న అమ్మాయి పెళ్ళికి వెళ్ళటం జరిగింది. తర్వాత అప్పుడప్పుడు మేము ఇద్దరం టచ్లో ఉండేవాళ్ళం. ఆ తర్వాత తర్వాత జూనియర్స్ చాలామంది, మన కృష్ణమూర్తి కానీ, మన చెన్నై గారు కానీ, గోవిందప్ప కానీ, వీళ్ళందరూ మా తర్వాత బ్యాచ్ వాళ్ళు. థామస్ రెడ్డి అయితే ఇంకా కొంచెం జూనియర్ ఇంకా. అదే అండి.
మీలో చాలామంది మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, మంచి మంచి ఆలోచనలతో ఇంకా మీరు చూడని దేవాలయాలు, ఇంకా ఎంతో అద్భుతమైన విషయాలు మీ ముందరికి తీసుకురాగలము. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా బెల్ ఐకాన్ నొక్కి కొత్త కొత్త నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. ఇందాక నేను చెప్పినట్టు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. నమస్కారం.